నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో సెంట్రింగ్ సామాగ్రి దొంగలు ఎనిమిది మందిని అరెస్టు చేసి వారి నుండి రెండున్నర లక్షల సొత్తు రికవరీ చేశామని ఏసీపీ బాల గంగిరెడ్డి తెలిపారు. పలుచోట్ల దాదాపు ఇరవై లక్షల సెంట్రింగ్ బాక్సుల దొంగతనాలు జరిగాయని, మున్సిపల్ చెత్త కార్మికులపై ఆధార పూర్వక ఆరోపణలు చేస్తూ కాంట్రాక్ట్ అసోసియేషన్ సభ్యులు ఫిర్యాదులు చేశారు.
ఆ, తెల్లవారుజామున ఒంటి గంటకు వెహికల్ చెకింగ్ చేస్తుండగా అనుమానాద అనుమానాస్పద స్థితిలో ఒక ఆటో, జిహెచ్ఎంసి చెత్త ట్రాన్స్పోర్ట్ చేసే ఒక ఆటో ఆ, మరియు ఒక ఐదుగురు ఆ, మనుషులతో కలిసి దొరికింది. వీళ్ళని విచారించగా ఆ, వీళ్ళు సరైన సమాధానం చెప్పలేదు. దాంతో మా డిఐ గారు, మా ఎస్హెచ్ఓ గారు వాళ్ళను ఒక్కొక్కరిని పక్కకు పిలిచి విచారించడం జరిగింది. ఈ విచారణలో తేలింది ఏంటంటే, ఒకరి పేరు చైతన్య, ఇంకొకరి పేరు బంటి, ఇంకొకరి పేరు మొ మొన్నారావు, ఇంకొకరి పేరు సాయి వరుణ్, ఇంకొక మైనర్ బాయ్. వీళ్ళు ఎందుకు వస్తున్నారు ఇక్కడ అని అడిగితే సరైన సమాధానం చెప్పలేదు. అప్పుడు ఇందులో ఉన్నటువంటి ఆ, చైతన్య అనే వ్యక్తి ఇంత మునుపు అల్వాల్ పోలీస్ స్టేషన్లో దొంగతనం జరిగి రెండు మోటార్ సైకిల్ దొంగతనం చే- చేయడం జరిగింది. ఈ బండి కూడా మా దగ్గర ఈ నెలలో ఈ కన్ కన్స్ట్రక్షన్ దగ్గర ఉన్నటువంటి సెంట్రింగ్ బాక్సులు పోవడం జరిగింది. అక్కడ మేము సీసీ కెమెరాలు అబ్జర్వ్ చేయగా ఈ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఈ vehicle T S zero nine U A eight four three four number గల ఆటో ఆ, కనిపించింది. ఈ ఆటోను ఫాలో అవుతూ ఉండడం జరిగింది. The same auto ఈ స- అనుమానాస్పద వ్యక్తులు ఇక్కడ దొరికితే వాళ్ళను విచారించడం జరిగింది. ఆ విచారణలో తేలింది ఏంటంటే, ఈ ఏ త్రీ అయినటువంటి చైతన్య పైన ఇంత మునుపు ఆరు కేసులు ఉన్నాయి. ఇప్పుడు అల్వాల్ ఏరియాలో నాలుగు సెంట్రింగ్ బా నాలుగు చోట్ల సెంట్రింగ్ బాక్సులు, పేట్ బషీరాబాద్ ఏరియాలో ఒక చోట సెంట్రింగ్ బాక్సులు, ఈయనతో పాటు బంటి, మొన్నారావు, గడ్డ సాయివరన్ ఈ నలుగురు కలిసి చేశారు. ఈ నలుగురికి ఇంకొక మైనర్ బాయ్ తీసుకొని రావడం జరిగింది. ఈ ఐదుగురు కంటిన్యూగా ఈ పేట్ బషీరాబాద్, అల్వాల్ ఏరియాలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ జరిగే ఏరియాలో ఉన్నటువంటి సెంట్రింగ్ బాక్సులు దొంగతనం చేశారు. వీళ్లకు కత్తుల గోపాల్, కత్తుల సుధీర్ అనే తండ్రి కొడుకు జూబ్లీహిల్స్ పిఎస్ పరిధిలో ఒక స్క్రాప్ దుకాణం మెయింటైన్ చేస్తారు. ఆ వెహికల్ కూడా వాళ్ళదే. ఈ నలుగురు జూబ్లీహిల్స్ ఏరియాలో ఉంటారు. ఈ నలుగురు జూబ్లీహిల్స్ ఏరియాలో అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాప్ తీసుకుపోయి ఈ కత్తుల గోపాల్ అనే స్క్రాప్ దుకాణంలో అమ్మేవాళ్ళు. ఆ విధంగా కత్తుల గోపాల్ ఏం చేశాడంటే వాళ్ళ కొడుకు ఇద్దరు కలిసి ఈ జిహెచ్ఎంసి బండి ఇచ్చి పెద్ద ఎత్తున దొంగతనం చేసుకురమ్మని చెప్పడంతో ఈ నలుగురు ఐదు చోట్ల దొంగతనం చేశారు. ఆ తర్వాత ఈ కత్తుల గోపాల్, కత్తుల సుధీర్ ఇద్దరు కలిసి మొహమ్మద్ జహీరుద్దీన్ అని ముషీరాబాద్ లో ఉన్నటువంటి వ్యక్తికి అమ్మేవాళ్ళు. ఈ మొహమ్మద్ జహీరుద్దీన్ కూడా దొరికాడు. ఈ అద్నాన్ పాషా అని ఇంకొక ఆయన అబ్స్కాండింగ్ లో ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఈ సెంట్రింగ్ బాక్సులు తీసుకుపోవడము, అమ్మడము చేయడం జరుగుతుంది. వీళ్ళను మన పోలీసులు కంటిన్యూగా అఫెన్స్లో అవుతూ ఉంటే పెట్రోలింగ్ చేస్తూ ఉండగా రాత్రి ఒంటి గంటకి ఐజీ స్టాట్యూ దగ్గర ఈ వెహికల్ను ఆపడం జరిగింది. వీళ్ళను విచారిస్తే ఈ కేసులన్నీ ఒప్పుకున్నారు. వీళ్ళను అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. మా డీసీపీ సారు, మా సిపి సారు, ఎస్హెచ్ఓ అల్వాల్ని, D I Alwal, S I Chandrasekhar, crime S I and crime team వీళ్ళందరూ కష్టపడి ఈ కేసును ట్రేస్ చేసినందుకు వీళ్లకు రివార్డులు ఇస్తామని చెప్పి చెప్పారు.
సార్, సెంట్రింగ్ బాక్స్లో విలువ ఎంత సార్ అది? చోరీ.
ఈ సెంట్రింగ్ బాక్స్ల యొక్క మొత్తం విలువ వచ్చేసి ఎంత ఉంటుంది?
Two point four lakhs.
Two point four lakhs present rate. కొత్తవైతే దాదాపు ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటుంది.